Welcome to Anime Noob.
జనాలు మరీ వరస్ట్గా తయారవుతున్నారు. ఇండియాలో టాక్సిక్ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. చాలా అంటే చాలా వరస్ట్గా తయారవుతున్నారు. అంతెందుకు తెలుగులోనే ఉన్నారు. నా కామెంట్ సెక్షన్లోకి వచ్చి దొబ్బుతూ ఉంటారు ప్రతిసారి. వాడికి ఏదో ఒక Anime నచ్చిద్ది, అది తప్ప అన్ని వరస్ట్ అంటాడు. బ్రో ప్లీజ్, నువ్వు ఇదే కేటగిరీలో ఉంటే, ఇదే మెంటాలిటీలో ఉంటే నువ్వు Anime fan కాదు, అది యాక్సెప్ట్ చేయి. నువ్వు ఏ Anime అయితే ఇష్టపడ్డావో ఆ నేమ్ పెట్టుకొని fan boy అని పెట్టుకో, అప్పుడు సరిపోయిద్ది. ఇది ఓన్లీ ఇండియాలోనే కాదు, అన్ని కంట్రీస్లో ఇదే ప్రాబ్లం ఉండిద్ది. యూఎస్లో అయితే కొట్టుకొని చేస్తారు. ఫుల్ అంటే ఫుల్ టాక్సిక్గా ఉంటున్నారు. ఎగ్జాంపుల్ చెప్తాను, ఫుల్ మెటల్ ఆల్కమిస్ట్ రేటింగ్ లో నెంబర్ వన్ లో ఉండిద్ది. అది డిజర్వా కాదు, దానికన్నా బొచ్చుడు యానిమేలు ఉన్నాయి బాగున్నాయి, కానీ అది దిగదు. ఎందుకు అనుకున్నావు? దీంట్లో ఉన్న టాక్సిక్ ఫ్యాన్స్ అందరూ వేరే యానిమేస్ లోకి వెళ్ళి దానికి రేటింగ్ తగ్గిస్తూ ఉంటారు. ఇది ప్రతిసారి కొత్త Anime జరిగిన ప్రతిసారి జరుగుతూనే ఉండిద్ది. ఎందుకంటే అవి చూడరు కదా, మంచి చూడరు, ఏదైతే రేటింగ్ లో ఉన్నాయో అయ్యే చూస్తారు. ఇండియాలో కూడా ఏది రేటింగ్ లో ఉందో, ఇప్పుడు naruto trending లో ఉంటే నారుటోనే బెటరు, ఇంకేది కాదంటారు. కామెంట్ సెక్షన్ లో ప్రతిసారి ఇదే గోల. సరే, ఒకడు కామెంట్ చేస్తాడు బ్రో ఇది బాగుండిద్ది అని, ఇంకోటి దానికి కామెంట్ చేస్తాడు ఏ అది బొచ్చులాగా ఉండిద్ది అని. నీకెందుకు, ఆడేదో చెప్తున్నాడు. ఫుల్ మెటల్ ఆల్కమిస్ట్ Anime బాగుండిద్ది, చాలా బాగుండిద్ది, యూనిక్ గా ఉండిద్ది, సపరేట్ ఆల్కమిస్ట్ అని సపరేట్ గా చూపిస్తారు, చాలా బాగుండిద్ది. అలా అని అదే నెంబర్ వన్ Anime అన్ని వేస్ట్ అంటే దెంగదు. దేనికి దానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండిద్ది, దేని దానికి యూనిక్ మార్క్ ఉండిద్ది. అన్ని యానిమేస్లో కన్నా టాక్సిక్ ఫ్యాన్ బేస్ ఎవరికి ఉందో తెలుసా? My hero అకాడమియాకి. వీళ్ళ ఫ్యాన్స్ వరస్ట్ అంటే వరస్ట్ ఉంటారు. నీ అమ్మ నా కామెంట్ సెక్షన్లో కూడా దొబ్బుతూ ఉంటారు my hero academia గురించి. ఒకసారి నెగిటివ్ వీడియో చేస్తే అది డిలీట్ చేయాల్సి వచ్చింది, ఎందుకులే బాగా హీట్ అయిపోతుందని. My hero academia బాగుండిద్ది, అలానే బెస్ట్ Anime కాదు, ఏది బెస్ట్ Anime కాదు. ఏ యానిమేకి దానికి బొక్కలు ఉంటాయి, బెటరు ఉంటాయి. ఇది బెటర్ అని సజెస్ట్ చేయండి, అంతలే కానీ గొద్దెనకాల పడమాకండి. సేమ్ ఇష్యూ నేను naruto గురించి కూడా వీడియో చేసినప్పుడు ఫేస్ చేశాను. అందులో ఫిల్లర్స్ ఉంటాయి, అది మీరు చూడలేరు. క్లైమాక్స్కి వచ్చిన తర్వాత స్టోరీ మీద ఫోకస్ చేయండి, చాలా బాగుండిద్ది అని చెప్పాను. దాని కింద వచ్చి ఆ లేదు నువ్వు Anime చూడలేదు, నువ్వు హేటర్వి, naruto హేటర్వి, అందుకే ఇలాంటి వీడియోలు చేస్తున్నావు అని దొబ్బుతున్నారు. ఎవడు చూస్తాడు రా చెప్పు? అన్ని ఫిల్లర్స్ ఉంటే ఎవడు చూస్తాడు? అన్నిట్లో ఒకటే ఉండిద్ది, మిషన్ ఇస్తారు పంపిస్తారు. నేను naruto గురించి ఎన్ని వీడియోలు చేశానో మీకేం తెలుసు? షార్ట్లోకి వెళ్ళి చూడండి నేను ఎలా సజెస్ట్ చేశాను. అంతెందుకు ఇప్పుడు స్టార్ట్ చేసిన సెవెంటీ ఫైవ్ Anime రికమెండేషన్ ఛాలెంజ్లో నేను naruto ఎంత యూనిక్గా చెప్పానో చూడండి. naruto గురించి నేను చూసిన వాటిలో one of the best anime Naruto. నేను అప్పుడు చెప్పాను, ఇప్పటికీ చెప్తాను. ఫిల్లర్స్ ఉంటే, ఎక్కువ ఫిల్లర్స్ ఉంటే స్కిప్ చేసేయండి, అంత టైం వేస్ట్ చేసుకోమాకండి. ఏమ్మా one piece రండి, వెయ్యికి పైగా ఎపిసోడ్లు ఉంటాయి, ఫిల్లర్స్ ఉన్నాయా లేదా అని కూడా తెలవదు, అలా వచ్చి అలా పోతూ ఉంటాయి, చూడాలనిపించిద్ది. అసలు నువ్వు అవి చూసిన తర్వాత కూడా నీకు అర్థమవుదు, నీ అమ్మ ఇది ఫిల్లరా అని, అలా ఉండిద్ది. గైస్, naruto, ఈ డీమన్ స్లేయర్, జుజుట్సు కైసన్ ఈ మాస్కుల నుండి బయటికి రండి. చాలా గొప్ప గొప్ప యానిమేలు ఉన్నాయి. One Piece story wise explain చేయడానికి విన్లాండ్ సాగా, మాన్స్టర్ ఇలాంటి గొప్ప గొప్ప యానిమేస్ ఉన్నాయి. అవన్నీ ఎక్స్ప్లోర్ చేయండి, చూడండి, చాలా బాగుంటాయి. టాక్సిక్ లాగా ఒకే యానిమేలో ఉండి అక్కడే బతికే మాకండి, బయటికి రండి కొంచెం. Anime ఫ్యాన్స్ అన్నాక చూడండి, అన్ని జోనర్స్లో ఉన్న యానిమేస్ ని సపోర్ట్ చేయండి. అప్పుడు చెప్పు నువ్వు Anime ట్రూ ఫ్యాన్ అని.
నేను ఏదైనా Anime సజెస్ట్ చేసినప్పుడు కూడా ఇది బాగుండిద్ది, ఇది బాగోదు, మీరు చూడండి, మీరు చూడమాకండి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఎందుకంటే ఆ Anime మీద హేట్ రాకూడదని. ప్రతిదానికి ప్రతి యానిమేకి ఒక యూనిక్ స్టోరీ ఉండిద్ది, యూనిక్ మార్క్ ఉండిద్ది, అది గమనించండి మీరు. దయచేసి వేరే యానిమేల్ని హేట్ చేయడం మర్చిపోండి. నేను అంతకి వ్యూస్కి సబ్స్క్రైబర్లకి చేసి గట్టిగా సంపాదించాలనుకుంటే naruto మీద డైలీ ఒక వీడియో పెట్టచ్చు. ప్రతి క్యారెక్టర్ మీద, ప్రతి స్టోరీ మీద, ప్రతి పవర్ మీద ఇలాంటి వీడియోల మీద వీడియోలు చేయొచ్చు. నాకు బొచ్చుడు వ్యూస్ వస్తాయి, బొచ్చుడు సబ్స్క్రైబర్లు వస్తారు. But as anime content creator గా నేను Anime కమ్యూనిటీని పెంచుదామని ఆల్ కైండ్ ఆఫ్ యానిమేని సజెస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటాయి నా వీడియో షార్ట్స్ అన్ని. అది కూడా ఏంటి బిగినర్స్ కి అలానే ఆల్రెడీ చూసిన వాళ్ళకి అందరికీ కలిపి. అంతేలే కానీ నేను వ్యూస్ కోసం ఇదే కొడదాము, naruto trending లో ఉంది నారుటోనే కొడదాము, జుజుట్సు కైసన్ ఉంది, డీమన్ స్లేయర్ ఉంది, వీటి మీద కొడదాము అనుకుంటే నాకు బొచ్చుడు వ్యూస్ బొచ్చుడు సబ్స్క్రైబర్లు వస్తారు. గైస్, Anime అంటే ఓన్లీ యాక్షన్ యానిమేషనే కాదు, చాలా కైండ్ ఆఫ్ జోనర్స్ ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. Fairy Tail, Dororo, Vinland Saga, One Piece, అలానే ninety one days, Berserk, Monster, ఇలాంటి బొచ్చుడు యానిమేస్ ఉన్నాయి, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, అవన్నీ చూడండి. ఎక్కువ ఎపిసోడ్లు ఉన్నాయని వదిలేయమాకండి. పన్నెండు ఎపిసోడ్లు ఒక సీజన్కి అలవాటు పడమాకండి. పెద్ద వీడియోలు చూడడం నేర్చుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఆ యానిమేస్. ఒకసారి ఆ ప్రపంచంలోకి వెళ్తే మీరు మళ్ళీ రాలేరు, అంత బాగుంటాయి. చాలా అంటే చాలా మంచి యానిమేస్ ఉన్నాయి. అంతేలే కానీ టాక్సిక్గా ఇదే బాగుండిద్ది, ఇది బాగోదని వేరే యానిమేని మాత్రం వేలు పెట్టి చూపిమాకండి. నేను అలా చూపించాలి, నేను అలా రికమెండ్ చేయాలి ఒక Anime అనుకుంటే నేను వంద వీడియోలు చేస్తే అందులో తొంభై వీడియోలు one piece గురించి చేస్తాను నేను. అంత పిచ్చి నాకు one piece అంటే. అలానే నేను ప్రతిసారి రుద్దుతున్నానా one piece చూడండి, one piece చూడండి, one piece చూడండి అని. గట్టిగా చూడండి, నేను చేసిన వంద వీడియోస్లో మహా అయితే ఒకటి రెండు సార్లే సజెస్ట్ చేశాను. అది కూడా ఏంది పర్పస్ వచ్చో లేకపోతే దాని Anime న్యూస్ వచ్చో, ఈ టాక్సిక్ ఫ్యాన్స్ వల్ల ట్రిగర్ అయిపోయి ఒకసారి చెప్దాం అనుకున్నాను, చెప్పాను. So please support all kind of animes. ఒకే దాంట్లో ఒకే మాస్క్ పెట్టుకొని ఉండమాకండి. Anime అనేది ఇది ఒక కైండ్ ఆఫ్ బ్యూటిఫుల్ వరల్డ్. అలానే చూడండి, అలానే ప్రమోట్ చేయండి, ఫ్రెండ్కి సజెస్ట్ చేయండి. సజెషన్ అనేది ఎలా ఉండాలంటే నెక్స్ట్ Anime చూసే విధంగా ఉండాలి. ఆడికి ఒపీనియన్ రావాలి Anime మీద, ఇది బాగుందిరా, ఇది బాగాలేదని. ఓకే గైస్, చెప్పాలనుకున్నాను చెప్పాను. రేపు ఒక లాంగ్ వీడియో వచ్చింది, స్టెయిన్స్ గేట్ Anime ఆర్డర్లో ఎలా చూడాలనేది, మిస్ అవ్వకుండా చూడండి. స్టెయిన్స్ గేట్ కూడా నెంబర్ వన్ Anime, చాలా బాగుండిద్ది, టైం ట్రావెల్ కి సంబంధించింది. Thanks for watching. Daily మన ఛానల్ నుండి షార్ట్ వీడియోలు ఐదు గంటలకు వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. సజెషన్స్, న్యూస్ అన్నీ ఉంటాయి. అలానే లాంగ్ వీడియోలు చేయడానికి కూడా ప్రయత్నిస్తాను, మిస్ అవ్వమాకండి. Thank you.